Welcome to I B T V. Rajampet మరియు కోడూరు నియోజకవర్గాల ప్రజలు ఎన్నాళ్లుగానో కోరుతున్న రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలనే డిమాండ్ మరోసారి గట్టిగా మారుమోగుతోంది. గత పాలకులు రాజకీయ ప్రయోజనాల కోసం రాజంపేటకు అన్యాయం చేశారని, పార్లమెంట్ హెడ్ క్వార్టర్ అయిన ప్రాంతానికి జిల్లా కేంద్రం ఇవ్వకుండా రాయచోటికి మళ్లించారని జనసేన నేతలు విమర్శలు చేశారు. ఈ సందర్భంగా జనసేన రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాజంపేటకు జిల్లా కేంద్రం ఇస్తామని హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఆ మాటకు కట్టుబడి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే నమ్మకం ఉందని తెలిపారు.
ఆర్డీఓ గారిని అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కలిసాం ఏమంటే, నిజంగా గత ప్రభుత్వం చేసిన ఆ మూకల పనికి రాజంపేట ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రాజంపేటకు ఏ వసతులు లేవని రాయచోటికి పోయినారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆ నాయకులు చేసిన పనికి కొంతమంది వ్యక్తుల కోసం, వాళ్ళ ప్రాపర్టీస్ కాపాడుకునే దానికోసం, వాళ్ళ డబ్బు కాపాడుకునే దానికోసం, వాళ్ళ ఆస్తులు కాపాడుకునే కోసం ఏందో ఉద్ధరిస్తామని కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఎమ్మెల్యేలు కలిసి దాన్ని నాశనం చేసినారు. అందరికీ తెలుసు అది. కానీ మనము పేర్లు పెట్టి మాట్లాడడం మంచిది కాదు కాబట్టి మాట్లాడడం లేదు. ఆ ప్రభుత్వం చేసిన పనికి ఈరోజు రాజంపేట ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, రాబోయే తరం పిల్లలు కూడా ఇన్ని ఏళ్ల నుంచి మేము రాజంపేట పార్లమెంటుగా ఉన్నది రాజంపేట, ఈరోజు పార్లమెంటునే హెడ్ క్వార్టర్ చేసి జిల్లా చేస్తామని ఫస్ట్ అన్నారు. కానీ ఆ రోజు ఈ వైఎస్ఆర్ మూకలు వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళ దందా చేసుకున్న దానికోసం రాయచోటికి తీసుకొచ్చుకున్నారు. అది ఇప్పుడు మనం చాలా అప్పుడు చాలా ధర్నాలు చేసినా, రస్తారోకులు చేసినా, ఎంతో మంది కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇంత చేసినా కూడా ఆ కరకటుకులు ఆ రోజు కరుణించలే. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఆ రోజు మన ఎలక్షన్ ప్రచారంకి వచ్చినప్పుడు మన నాయకులు ఏమన్నారంటే, రేపు మనం గెలిచి వస్తే, మన పార్టీ వస్తే రాజంపేటను మళ్ళా తిరిగి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని ఆ రోజు మనకు మన నాయకులు చెప్పినారు. మనం అదే ఆశతో ఉన్నాం. కానీ మళ్ళా ఈరోజు ఒక కమిటీ వేశారు. కమిటీలో కూడా పదే పదే రాజంపేటే రాజంపేటే రాజంపేట, లాస్ట్ మూమెంట్ వరకు రాజంపేటే ఉంది. లాస్ట్లో ఎందుకు వెళ్ళిపోయింది పక్కకు అది అందరికీ తెలుసు. కానీ ఇది రాబోయే తరం మన రాజంపేట, కోడూరు ఈ ఏరియా బిడ్డలకు చాలా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మనం అందరం కలిసి మన చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు మనం అంతా అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే మేమంతా అన్యాయం అయిపోతాం సార్. ఈరోజు ఇక్కడ అన్నమయ్య జిల్లా అని పేరు పెట్టినారు. అన్నమయ్య ఎక్కడ పుట్టినాడు? అన్నమయ్య పుట్టింది తాళ్ళపాకలో, రాజంపేటలో. ఈరోజు మరో భద్రాద్రి శ్రీరామచంద్రుడి టెంపుల్ ఎక్కడుంది? రాజంపేట కాన్స్టిట్యున్సీలో ఉంది. రకరకాల ఈరోజు కడపకు నియరెస్ట్ లో తొలి గడప వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడు? ఈ ఏరియా అంతా వెంకటేశ్వర స్వామి సంతరించారంటే ఇక్కడ ఇక్కడ తిరిగినాడని అంటారు. కానీ ఇటువంటి ప్రదేశాన్ని విడిచిపెట్టి మరో ప్రదేశం పెట్టడం అనేది మా అందరికి బాధాకరంగా ఉంది. సార్, మీ అందరికి మేము అభ్యర్థిస్తున్నాం, పదే పదే మా ప్రజలందరి తరపున అభ్యర్థిస్తున్నాం, మమ్మల్ని రాజంపేట హెడ్ క్వార్టర్గా చేసి మమ్మల్ని మరి మా రాబోయే తరం బిడ్డలను కాపాడుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you sir, thank you very much.